Repe శనివారం మార్గశిర మాసంలో మొట్టమొదటి వారం కాబట్టి రేపు శనివారం రోజు కేవలం ఒక thamalapakutho ఇలా చేయండి. తమలపాకు అనేది దైవాంగికమైనటువంటి ఆకులలో ఒకటి. ఏదైనా పూజ కానీ లేదా వ్రతం కానీ ఆచరించే సమయంలో తమలపాకు పైనే పసుపు వినాయకుణ్ణి తయారు చేసి పూజించి, అలానే పసుపుతో చేసిన గౌరీమాతను తయారు చేసి పూజించి ఆ తరువాతే పూజలు ప్రారంభిస్తూ ఉంటాము. ఇలా చేయటం మన సాంప్రదాయంలో ఒక భాగం. అలానే శనివారం అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించే వారికి ఎలాంటి కష్టాలు నష్టాలు రావు అని, కోట్ల అప్పున్నా తీర్చే మార్గాలు స్వామివారే చూపిస్తారు అని మన నమ్మకం. అందుకే శనివారం రోజు స్వామివారిని పూజిస్తూ ఉంటాము. అయితే శనివారం స్వామివారికి ఎంత ఇష్టమో శనివారం రోజు చేసే పరిహారాలకి ఫలితం అంతే బాగుంటుంది. అయితే శనివారం రోజు మరి ఒక thamalapakutho ఏ పరిహారం చేయాలి, ఈ పరిహారం చేయటం వల్ల కలిగే లాభాలు ఏమిటో తెలుసుకుందాం. శనివారం రోజు thamalapakutho ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, డబ్బుల సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా అవసరం. ఆ డబ్బు లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా ప్రశాంతంగా ఉండలేరు. ఆ డబ్బు వల్లే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తూ ఉంటాయి. ఆ డబ్బు ఒకటి ఉంటే అంతా బాగుంటుంది, ప్రేమ పెరుగుతుంది. నిజానికి చెప్పాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. డబ్బు లేకపోతే ఎవ్వరు కూడా ఎవరిని గౌరవించరు, సమాజంలో కీర్తి ప్రతిష్ట దొరకదు. అలాగని మరి కేవలం పరిహారాలు చేస్తేనే డబ్బు వస్తుందా అంటే కాదు. పరిహారాలు అనేవి మన జాతకంలో ఉండే దోషాలను తొలగిస్తాయి, దైవం యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి, మన చుట్టూ ఉండే ఒక వలయంలాగా ఏర్పడి చెడు శక్తిని తొలగిస్తాయి. అంతేకాదు దుష్టశక్తి నరదృష్టిని తొలగిస్తాయి. కానీ పరిహారాలు చేసి ఖాళీగా కూర్చొని డబ్బు రావాలి అని ఆశించే వారికి మాత్రం ఎప్పటికీ ఫలితం రాదు. కాబట్టి ఎప్పుడైనా సరే కష్టపడి ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆశించటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మనం ఏదైనా సాధించాలి అనే సమయంలో ఆ లక్ష్యాన్ని చేరే వరకు అనుక్షణం కష్టపడుతూనే ఉండాలి. ఆ లక్ష్యాన్ని చేరే సమయంలో ఎన్నో రకాల సమస్యలు, ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అలాగని వాటిని తట్టుకోకుండా, ఎదుర్కోకుండా, ముందుకు సాగకుండా వెనకడుగు వేస్తే మాత్రం ఇక వారు జీవితంలో ఎప్పటికీ విజయాన్ని సాధించలేరు. కాబట్టి కష్టపడి ఒక స్థాయికి ఎదగాలి అని అనుకున్నప్పుడు ఆ ఎదిగే సమయంలో ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. వాటికి భయపడకుండా ఎదుర్కొని ముందుకు సాగిపోవాలి. మరి తమలపాకు అనేది ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత కలిగి ఉంది అంటే, ముఖ్యంగా తమలపాకు పైన శ్రీవారికి తిరుపతిలో నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు. అందుకే తమలపాకుకి అంతటి గొప్ప ప్రాముఖ్యత వచ్చింది. తిరుపతిలో తమలపాకు పైన స్వామివారికి నైవేద్యం పెట్టడం వల్ల తమలపాకుకి ఇంత ప్రాముఖ్యత ఉంది. ఇక శాస్త్రపరంగా చూసుకుంటే తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రపరంగా వివరిస్తున్నారు. అందుకే తమలపాకు ఇంత గొప్ప స్థానాన్ని పొంది ఉంది. తమలపాకు మనం చేసే పూజలో వాడుతూ ఉంటాము. తమలపాకుని తినటం వల్ల ఎన్నో ఆరోగ్య తొలగిపోతాయి అని కూడా మన నమ్మకం. అందుకే తమలపాకుని తింటూ ఉంటాము. అది జీర్ణాశయానికి మేలును చేస్తుంది అని మన సైన్స్ పరంగా నిరూపించబడినది. ఇక తమలపాకుతో మరి ఎన్నో రకాల ఆధ్యాత్మికమైనటువంటి పరిహారాలను మనకు పరిహార శాస్త్రంలో వివరించడం జరిగింది. కేవలం ఒక తమలపాకుని తీసుకొని దానిపైన గంధంతో కానీ, అంటే గంధాన్ని తడిపి ఆ గంధంతో మనం ఒక ట్రయాంగిల్ షేప్ లాంటి ఒక గుర్తుని వేసి మనం కుడివైపున ఒక స్త్రీం అని రాసి నాలుగు వైపులా సున్నాన్ని తీసుకొని నాలుగు చోట్ల ఒక నాలుగు డాట్స్ని చుక్కలని పెట్టడం వల్ల ఆ తమలపాకుకి తెలియని ఒక శక్తి వస్తుంది అని కూడా పండితులు వివరిస్తున్నారు. అలా చేసి ఆ ఆకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టినా లేదా శ్రీవారి పటం ముందు పెట్టినా మంచి ఫలితం కలుగుతుంది అని, మళ్ళీ వారం తర్వాత ఆ ఆకుని పారే నీటిలో వేస్తే గనక డబ్బుకి లోటు ఉండదు, డబ్బు వస్తూనే ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే రేపు మరి శనివారం రోజు తమలపాకుతో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. రేపు శనివారం మార్గశిర మాసంలో మొట్టమొదటి వారం. తమలపాకుని తీసుకోండి. తమలపాకు మంచిగా ఉండే విధంగా చూసుకోండి. తమలపాకులో రెండు రకాల తమలపాకులు ఉంటాయి. సహజంగా తినే తమలపాకు ఒకటి, దైవానికి పెట్టే తమలపాకు ఇంకొకటి. ఈ దైవానికి పెట్టే తమలపాకులు మనకు అందుబాటులో చాలా ఉంటాయి. అందులో నుండి ఒక తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచండి. తమలపాకు పైన పిండి ప్రమిదలను పెట్టండి. తర్వాత ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి వెయ్యండి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ ఆ దీపాన్ని స్వామివారి పటం ముందు వెలిగించండి. ఈ పిండి దీపాన్ని ఎలా తయారు చేయాలి అంటే, ముందుగా గోధుమ పిండిని తీసుకోండి. అందులో ఆవు పాలను, కొంచెం బెల్లాన్ని లేదా పంచదారను కలిపి పిండిని కలపండి. ఆ పిండితో ఈ ప్రమిదలు తయారు చేయండి. ఆ తరువాత ఆ ప్రమిదల్లో ఈ విధంగా దీపాలు వెలిగించండి. పిండి దీపాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. మనకు నార్మల్గా దీపానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. మనం దీపాన్ని పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. పరబ్రహ్మ స్వరూపే అని కూడా పిలుస్తూ ఉంటాము. దీపం పరబ్రహ్మ స్వరూపం అని అర్థం. ఈ దీపంలో నుండి వచ్చే ఒక కాంతి లక్ష్మీదేవి కళను సూచిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించే ఉంటారు కదా, పూజ గదిలో అన్నీ చేసి చివరకు దీపం వెలిగించేసరికి పూజ గది మొత్తం ఒక అద్భుతమైన అందమైన కళ ఉట్టిపడుతుంది. అక్కడే దైవం తిష్ట వేసుకొని కూర్చుంది అన్నంత అందంగా కనిపిస్తుంది. దీపం వల్ల పాజిటివ్ శక్తి వస్తుంది. దీపం వెలిగించటం వల్ల దైవశక్తి మన చుట్టూ ఏర్పడుతుంది. దీపం కష్టాలను తొలగిస్తుంది. ఆర్థిక కష్టాలను తొలగించి అజ్ఞానం అనే అంధకారం నుండి బయటికి తీసుకువచ్చి విజ్ఞానం అనే దివ్య జ్యోతిని వెలిగిస్తుంది. ఆ విజ్ఞానంతోనే ఉన్నత స్థాయికి ఎదిగే ఎన్నో ఆలోచనలు పుట్టుకు వస్తాయి. ఆ ఆలోచనల నుండే ఏదైనా సాధించగలం అనే సంకల్పంతోనే తప్పనిసరి విజయం సాధించే వరకు నిద్రపోము. అలా మనకు దీపం, దైవశక్తి రెండూ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి రేపు శనివారం రోజు తమలపాకుపై ఆ విధమైనటువంటి దీపాన్ని వెలిగించి చూడండి. నమ్మకం, భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో దీపాన్ని వెలిగించండి. ఊహించని అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఇక వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.